ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. ఈ నెల 29 నుంచి మే 4 వరకు తెలంగాణలో ఎప్సెట్ పరీక్షలు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. ఒక్క నిమిషం ఆలస్యంగా వచ్చినా పరీక్షకు అనుమతించమని చెప్పారు అధికారులు. 29, 30 తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మా ప్రవేశ పరీక్ష ఉంటుందన్నారు. మే 2 నుంచి 4 వరకు ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు ఉంటాయని చెప్పారు. రోజు 2 సెషన్లలో ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 వరకు, మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 6 గంటల వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 16 ప్రాంతాల్లో 124 కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. ఈ నెల 29 నుంచి మే 4 వరకు తెలంగాణలో ఎప్సెట్ పరీక్షలు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. ఒక్క నిమిషం ఆలస్యంగా వచ్చినా పరీక్షకు అనుమతించమని చెప్పారు అధికారులు. 29, 30 తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మా ప్రవేశ పరీక్ష ఉంటుందన్నారు. మే 2 నుంచి 4 వరకు ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు ఉంటాయని చెప్పారు. రోజు 2 సెషన్లలో ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 వరకు, మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 6 గంటల వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 16 ప్రాంతాల్లో 124 కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు వివరించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ లహరి, మొత్తం పరీక్షలకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సోని, ఇప్పటికే ఎప్సెట్ పరీక్షలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇది ఏర్పాటు చేస్తుంది, సిద్ధం చేస్తుందని చెప్పుకోవచ్చు. 29వ తేదీ నుంచి మే 4వ తేదీ వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎప్సెట్ పరీక్షలు ఉన్నందున ఇటు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా విద్యార్థులు అందరూ రాసే విధంగా కూడా పూర్తి ఏర్పాట్లు కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి. అలాగే ఎగ్జామ్కి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇన్ టైంలో ఆఫీస్కి, ఇన్ టైంలో ఎగ్జామ్ కి చేరుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే నిబంధనలు జారీ చేయడం జరిగింది. ఒక్క నిమిషం నిబంధన కూడా ఉండడం జరిగింది. అంటే 1 మినిట్ కూడా లేట్ అయినా కూడా ఎగ్జామ్ సెంటర్ కి అనుమతించబోమని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో దీంతో ఎగ్జామ్ సెంటర్ కి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది కాబట్టి ఉదయం 9 గంటల లోపే ఎగ్జామ్ హాల్లోకి చేరుకోవాలి. అలాగే ఇంకో ఎగ్జామ్ మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఉంటుంది. ఆ రెండు సెషన్స్ లో అంటే మార్నింగ్ మధ్యాహ్నం రెండు టైంలో ఉంటాయి కాబట్టి ఇన్ టైంలో 1 మినిట్ ఆలస్యమైనా కూడా ఎగ్జామ్ సెంటర్ కి అలో చేయమని ఇప్పటికే ఆ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండాకాలం నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఏమున్నా కూడా వాటర్ ఫెసిలిటీస్ అలాగే ORS ప్యాకెట్లు కూడా ఎగ్జామ్ సెంటర్ లో అరేంజ్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో విద్యార్థులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే పూర్తి ఏర్పాట్లు కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి. సో ఇటు అగ్రికల్చర్ అలాగే ఫార్మా ప్రవేశ పరీక్షలకైతే మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా 16 ప్రాంతాల 124 కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకి ఇప్పుడు కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే ఈ నెల 29 నుంచి 4వ తేదీ వరకు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్సెట్ పరీక్షలు అయితే నిర్వహించబోతున్నారు.
Okay right, thanks for.